అందరికీ నమస్కారం అండి. నాకు లక్ష సబ్స్క్రైబర్లు అయ్యారు కదా, దాని గురించి చిన్న గెట్ టుగెదర్ అరేంజ్ చేసుకున్నాం మా టీం మెంబర్స్ అందరం కలిసి. అందరూ వచ్చారు. రమేష్ సార్ వచ్చినాడు, తర్వాత రాజు, గాయత్రి, మాధురి అందరు వచ్చినారు. ఒక యాంకర్ రమేష్ మాత్రం లేటుగా వస్తానన్నాడు, ఫ్యామిలీతో వస్తానన్నాడు. సో అందరు వచ్చారు. మా ఆయన అందరితోని మజాక్ చేస్తున్నాడు, మీ రమాదేవికి నేను బంగారు బ్యాంగిల్స్ ఇచ్చాను వన్ ల్యాక్ subscribers అయినందుకు అని. బట్ అదంతా గ్యాసే. రాజు మాత్రం అవునవును సార్ గిఫ్ట్ ఇచ్చాడు మేడంకు బంగారు గాజులు అని చెప్తున్నాడు. కానీ నా చెల్లెళ్ళు ఇద్దరు అంతా అబద్ధాలు, ఏమీ లేదు, ఇవి ఓల్డ్ బ్యాంగిల్సే మేడంవి అని గాయత్రి మాధురి దానికి కౌంటర్ ఇస్తున్నారు రాజుకి. ఇవన్నీ ఇలాగా సరదాగా సాగుతూ ఉన్నాయి. సాగుతూ ఉండగా అక్కడ వంటలు కూడా అయిపోతూ ఉన్నాయి. ఆ తర్వాత మేము మధ్యలో కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. స్నాక్స్ తినుకుంటూ అవి ఇవి కబుర్లన్నీ చక్కగా చెప్పుకుంటూ ఉన్నాము. ఈ లక్ష సబ్స్క్రైబర్లు అయినందుకు ఈ లక్ష సబ్ సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇదో రమేష్ కూడా వచ్చేసాడు చూడండి, వాళ్ళ వైఫ్ తోటి నాకు పెద్ద చిప్స్ ప్యాకెట్ తీసుకొని వచ్చి ఇచ్చారు ఆవిడ. సో ఆ చిప్స్ కూడా అక్కడ పెట్టేశాను ఫుడ్ దగ్గర. ఈయన పాటలు పాడుతున్నాడు మన రాజు. అన్నీ అయిన తర్వాత రమేష్ చూపిస్తున్నాడు నీలి రంగు చీరలోన నేను గాయత్రి చేస్తున్నామని. వంటలన్నీ టేస్ట్ చేస్తున్నారు మాధురి, గాయత్రి, రాజు. చాలా బాగున్నాయి అక్క అని అంటున్నారు వంటలన్నీ. చూడండి అలాగా ఒకరికొకరు తినిపించుకొని టేస్ట్ చేస్తూ ఉన్నారు. తర్వాత మా లక్ష్మి అయితే అక్కడ కబాబ్ వేయించుతూ ఉంది. ఎందుకంటే నేను కబాబ్ ఇలా డ్రై ఐటమ్స్ అన్నీ కూడా ఆఖరిలోనే ఫ్రై చేయిస్తాను, ఎందుకంటే అవి హాట్గా చాలా బాగుంటాయి. ఆల్మోస్ట్ అలా అన్ని వంటలు అయిపోయినాయి. అన్ని వంట ఫైనల్గా ఈ కబాబ్ ఒకటి మిగిలింది. చూడండి మా లక్ష్మి కూడా చక్కగా అన్ని వేయించుతూ ఉంది. ఇక్కడైతే రమేష్ సారు, రాజు ఇద్దరు కలిసి Rama rocks one lakh subscribers అని కేక్ని నీట్గా అరేంజ్ చేసేస్తున్నారు. అందరూ ఒక్క దగ్గరికి చేరిపోయాము, ఎందుకంటే కేక్ కటింగ్ చేయాలి కదా ఈ సంతోష సమయంలో. ఇవన్నీ ఇప్పుడు రియల్ వాయిస్ పెడతాను, కొద్దిసేపు వినండి.
One lakh subscribers.
Rama rock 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 rock
Subscriber. Rock. Yes.
బావకు తినిపించినట్టు బావ అక్కడికి తినిపించినాడు.
సార్ యాక్చువల్గా నాలుగు మాటలు మాట్లాడాలా
అది
అది అది మాట్లాడండి
సార్? మీరు మాట్లాడండి సార్, Rama rocks గురించి నాలుగు డైలాగులు మాట్లాడండి.
సార్, మీరు చెప్పండి.
ఉమ్, మాట్లాడండి.
త్రీ తినాలా?
చేయి పట్టుకున్నాడు. రండి రండి రండి. Help me, someone help me.
బొట్టు కాటుక పెట్టి.
పని చేద్దాం.
బాగుంది. అట్ట పెట్టు, అట్ట అది.
ఉండు,
ఇంకా నువ్వు ఇంకా ఇంకా ఉడత.
అలా రాజుని ఫుల్గా పూసేసినారు క్రీమ్ అంతా. తర్వాత మెను దగ్గరికి వచ్చేద్దాం. చూసారా, నేను ఫ్రైడ్ రైస్ చేశాను, సలాడ్స్, పప్పుచారు, పాయసము, చికెన్ కబాబ్, తర్వాత chicken fry, chicken gravy, chapati, ఆ తర్వాత ఇంకేమున్నాయి, ఇలాగ పెరుగన్నము, కర్డ్ రైస్ కూడా చేశాను.
okay, ఒక నిమిషం అక్క.
ఫ్రిడ్జ్లో నుంచి తీస్తున్నా చూడండి. ఆల్ ఐటమ్స్ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇంకా మన వాళ్ళు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేయాల్సిందే. మళ్ళా మన రమేష్ చిప్స్ తెచ్చాడు కదా, అవి కూడా పెట్టేస్తున్నాను, ఎందుకంటే తినేవాళ్ళంటే తింటారని చెప్పేసి. ఇలా చక్కగా సరదాగా మేమందరూ కూడా మాటలతో చక్కని వినోదంతో అందరము బాగా సంతోషంగా ఈ పార్టీని జరుపుకున్నాము. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ గ్రూప్ అంతా లైక్ మైండెడ్ పీపుల్, చాలా చాలా ఆనందంగా హెల్తీగా టైంని స్పెండ్ చేస్తాం మేము కలిసామంటే. ఏదేదో షూటింగ్ లాగా ఉండదు, ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా ఉంటుంది. సో రమేష్ సార్ చూడండి, నాకేం సరిగ్గా పెట్టడం లేదు అంటున్నాడు. కెమెరా పెట్టి తీస్తాంలే సార్, మీకు పెట్టింది లేదు కనిపిస్తుందని చెప్తూ ఉన్నాము. ఇలా సరదాగా జోక్స్ అవి ఇవి వేసుకుంటూ మేము ఆనందంగా గడిపేశాము. ఈ సందర్భంగా ఇంకొకసారి లక్ష సబ్స్క్రైబర్లకు అవ్వడానికి దోహదం చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా అందరూ కూడా ఇంకా వెళ్తూ ఉన్నారు.
ఏం రాజు?
నిన్ననే పుట్టాడు కదా.
అయిపోయింది, ఇంకా పార్టీ అయిపోయింది, అంత చక్కగా గడిపేసినాము, పోయేస్తాము మేడం అని రమేష్ సారు చెప్పేశాడు. నాకైతే ఆల్మోస్ట్గా కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి, తిరిగి అది తిరిగి ఇది తిరిగి. మన రమేష్ నా బ్రదర్ అయినా బాగా ఐఫై కొట్టేస్తాడు. వాళ్ళ మిస్సెస్ కూడా పోయేస్తాను మేడం అని చెప్తూ ఉన్నారు. ఇంకా మురళి కూడా పోయేస్తాను బావగారు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కరు సెలవు తీసుకుంటూ ఉన్నారు. అలా చక్కగా రాజు కూడా చూసారా, ఐఫై కొట్టేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. అందరూ వెళ్ళిపోతారు, మళ్ళీ షూట్ అంటే మళ్ళీ కలుస్తాం మేమంతా. ఇది మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆఖరిలో వచ్చిన ఈ ముఖ్యమైన గెస్ట్ని చూడండి, చాలా లేటుగా వచ్చాడు. క్లినిక్లో చాలామంది ఓపీ ఉందని చెప్పేసి మా ఆయన సాధారణంగా లోపలికి తీసుకొని వస్తున్నాడు ఎంతో అన్యోన్యంగా. ఆయనకు కూడా మొత్తం ఫుడ్ పెట్టాను. ఫుడ్ అంతా చాలా బాగుంది అక్క అని చక్కగా మన డాక్టర్ హరి గారు కూడా తినేసినారు.
ఇక్కడ నాకు చెప్పండి.
ఈయన కూడా మా టీంలో సభ్యుడు ఉన్నట్లనే మాకు. ఆ తర్వాత ఇంకా అన్నీ అవి
బాగుంది సార్.
మలభీమం పాకం అంటారు కానీ రమక్క పాకమే.
ఇవి పిచ్చాపాటి మాట్లాడుకొని ఆఖరిగా వచ్చిన గెస్ట్తోని
చాలా బాగా.
ఇంకొద్దిగా వేసుకుంటారా పెరుగన్నం?
మేము మీకు అందరికీ కూడా బాయ్ చెప్తున్నాం.
స్వీట్ లేదు.
Bye, thank you.